Wardhannapet M L A K R Nagaraju తన నియోజకవర్గంలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర రాజకీయ దుమారాన్ని దుమారాన్ని రేపుతున్నాయి. హిందూ సంఘాలన్నీ కూడా నాగరాజు వ్యాఖ్యలపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, రోడ్డెక్కే ప్రయత్నం చేస్తున్నారు. అసలు నాగరాజు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి, హిందూ సంఘాలకు ఉన్నటువంటి అభ్యంతరం ఏంటి, ఒకసారి నాగరాజు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. నాగరాజు గారు, నియోజకవర్గంలో నిర్విరామంగా తిరుగుతూ రైతులను ఉద్దేశించి చేసినటువంటి కార్యక్రమంలో మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఎందుకు ఏంటి, ఆ వ్యాఖ్యలు ఎందుకు వివాదాస్పదమవుతున్నాయి?
నమస్తే అండి. రైతుల వేదిక కాదు, మన విద్యార్థుల వేదిక పైన నిన్న విద్యార్థులను ఉద్దేశించి జ్ఞానాన్ని సంపాదించండి, విద్యావేత్తలు కాండి. ఎందుకంటే ఆ డయాస్ మీద ఒక ఐపీఎస్ ఉన్నాడు రిటైర్డ్, ఒక ఎమ్మెల్యే, తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ గారు ఉన్నారు, తర్వాత doctor madam Kadiyam Kavya M P గారు ఉన్నారు, తర్వాత అధికారులు చాలామంది ఉన్నారు. సో వాళ్ళని చూపెట్టుకుంటూ మీరు అందరూ విద్యావంతులు కావాలి, విజ్ఞానాన్ని సంపాదించండి, చదవండి. చదువుంటేనే మనకు ఏదైనా కూడా శాసించగలుగుతాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నేను విశ్వనీయంగా నమ్ముతాను కాబట్టి వారి యొక్క అడుగుజాడల్లో హండ్రెడ్ పర్సెంట్ కాకుండా pay back to the society అనే ఉద్దేశంగా నిన్న ఆ పిల్లలకు స్పోర్ట్స్ కిట్ కూడా ఇవ్వడం జరిగింది. విద్యతో పాటు స్పోర్ట్స్ కూడా ఇంపార్టెంట్ అని సుమారుగా వారికి పిల్లలకు, అమ్మాయిలకు అందరికీ కూడా విద్యా కిట్స్ ఇస్తూ, అలాగే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక విద్యకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో దాంతోపాటు వైద్యం కూడా ఇంపార్టెంట్ అని హెల్త్ కార్డ్స్ ఇచ్చే సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన కొటేషన్ చెప్తూ, గుళ్ళు కడితే భిక్షగాలు తయారవుతారు, బళ్ళు కడితే విద్యావంతులు తయారవుతారని చెప్పడం జరిగింది. సో విజ్ఞానమే మన ప్ర ప్రపంచం. విజ్ఞానాన్ని మీరు సంపాదించకుంటే మీరు అన్యాక్రాంతం అయిపోతారు. కాబట్టి చదవాలి చదవాలని పిల్లలకు చెప్తూ ఈ యొక్క వర్డ్ వాడడం జరిగింది. దాన్ని మతతత్వ పార్టీలైన కొన్ని పార్టీలు రాజకీయం చేసుకుంటూ రోడ్డు మీద ఎక్కారు. ఆ విషయాన్ని వాళ్ళ విజ్ఞతకు వదిలి వదిలిపెడతాను. ఎందుకంటే నేను కూడా కరుడు కట్టిన హిందూనే. పొద్దున్న లేస్తే దేవుణ్ణి మొక్కుతాం, మా మిస్సెస్ కూడా ఉదయం లేస్తే టెంపుల్ పోతుంది, అన్నీ చేస్తారు. ఇప్పుడు టెంపుల్ కూడా పోవాలంటే విద్యావంతులు కావాలి. అయ్యగారు కూడా చదువుకుంటాడు, చదువుకున్నాకనే అనర్గళంగా ఆయన మంత్ర ఉచ్చారణ చేస్తాడు. సో చదువు లేనిది ఏది చేయలేము కదా. సో చదువు అనేది బడి, గుడి ఎంత ఇంపార్టెంటో బడి కూడా ఇంపార్టెంట్ అనే ఉద్దేశంగా వారికి చెప్పడం జరిగింది. వారు మీరు చదువుకోవాలి, చదువుకున్నాకనే దానికి ఉదయం వేళ అర్చన ఉంటుంది, మళ్ళీ మధ్యాహ్నం ఒక అది ఉంటుంది, నైవేద్యం పెడతారు, దానికి ఒక సమయం ఉంటుంది. సో ఆ ఏదైతే దేవుని సమయం మీరు దేవునికి కేటాయించండి. బడి గుడి ఎంత ఇంపార్టెంటో బడి అంతకంటే ఇంపార్టెంట్. మీరు చదువుకోవాలి, చదువుకొని విద్యావంతులు కాండి అనే పిల్లలకు సూచన చేశాను. దాన్ని ఈ మతతత్వ పార్టీలు ఈరోజు రోడ్డు మీద ఎక్కినాయని తెలిసింది.
సార్, అంటే హిందూ సంఘాలు చేసినటువంటి వివాదం విషయంలో మీరు చేసిన వ్యాఖ్యలకు సమాజానికి బడి గుడి రెండు ఇంపార్టెంటే అని మీరు చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉంటారా?
బడి గుడి రెండు ఇంపార్టెంటే కదా. గుడి అనేది మన యొక్క సంస్కారాన్ని, మన యొక్క సోషల్ సోషల్ స్టిగ్మా అంటే ఎట్లా మనం నడుచుకోవాలి, పరివర్తన ఎట్లా ఉండాలి అనేది నేర్పుతుంది. బడి అనేది భక్తి, గుడి అనేది భక్తి, దాంతోపాటు మన జీవన స్టైల్ను మతం అనేది నేర్పుతుంది. నేను ఒక హిందూగా పుట్టినా కాబట్టి హిందుత్వంలో ఏమున్నాయో అవన్నీ ఆచారాలు చేయాలనేది నేర్పుతుంది. బడి అనేది చదువుకొని విజ్ఞానాన్ని పెంపొందించుకొని, ఈ రెండు ఈక్వలే కాబట్టి చెప్పాను.
గుడి కడితే భిక్షకాలు తయారవుతారనేటువంటి వర్డ్ని ఎట్లా సమర్థించుకుంటారు?
ఎస్, అది కూడా చెప్తాను. ఎందుకంటే మనం చూస్తున్నాం మూఢత్వంతో మూఢనమ్మకాలతో పోయే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదవక కొన్ని కొంతమంది ఉన్నారు కదా, డేరా బాబా లాంటి వాళ్ళు, తర్వాత అతను ఎవరు సత్యానందం నిత్యానందం నేనే దేవుణ్ణి అని చెప్పడం. సో గురువు గురువుని దేవుని కంటే ఎక్కువ పూజిస్తాం కదా, దేవుడే చెప్పిండు గురువు అనేటోడు దేవుడితో సమానం అని అన్నారు. నేను అక్కడ ఉన్నంత గురువులు ఉన్నారు కాబట్టి గురువులు దేవునితో సమానం అనే ఉద్దేశంగా చెప్పాను, అంతే తప్ప ఎక్కడ కూడా వాళ్ళను అవమానపరిచినట్టు కించపరిచినట్టు అనేది తప్పు,
అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి మేధావిగా, ఓ పోలీస్ ఆఫీసర్గా మీరు చేసిన ప్రతి వ్యాఖ్య వివాదాస్పదం అవుతుంది. మాల మహానాడు సభలో చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అటు మాదిగ సోదరులు మీ పైన తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇవాళ ఈరోజు హిందూ సంఘాలు కూడా తీవ్ర విమర్శలు. ఎందుకు మీరు వివాదాస్పదం అవుతున్నారు?
వివాదాస్పదం కాదు. నేను చెప్పేటి కొంచెం రియలిస్టిక్గా ఉంటాయి, లైఫ్కు దగ్గరగా ఉంటాయి. నేను ఏమన్నా అంటే మాలసభలో మాట్లాడుకుంటూ ఉన్న తక్కువ మంది ట్వంటీ పర్సెంటా టెన్ పర్సెంటా లేక పదివేల ఐదు వేల ఏడు వేలు ఆ నైంటీ నైన్ పర్సెంట్ కాంగ్రెస్కు పడ్డాయి, నాకు పడ్డాయి. వేరే మాదిగ సోదరులు చీల్చబడ్డాయి అన్న, చీల్చబడి కొన్ని బీఆర్ఎస్ బీజేపీకి పోయినాయి. ఎందుకంటే అది కూడా ఎందుకు చెప్పిన అంటే ఆ వేదిక మీద మందకృష్ణ అన్న మాటలకు బాధ అనిపించి చెప్పిన. నాకు ఎలక్షన్ టైంలో మందకృష్ణ అన్న ప్రతిదానికి అడ్డుపడ్డాడు, టికెట్ ఇవ్వద్దు అన్నాడు, తర్వాత ఓట్లు వేయొద్దని ప్రచారం చేసిండు. ఆ బాధతో చెప్పిన మనం అందరం కలిసి ఉండాలి. ఈ ఫలాలు ఏదైతే ఉన్నాయో సుప్రీంకోర్టు ఇచ్చిన, నేను వేదిక మీద అది కూడా చెప్పిన, అది ఏదైతే బ్యానర్ కట్టిండ్రో తప్పు కట్టిండ్రు, అది బ్యానర్ తీసేయండి, అది వ్యతిరేకం కాదు, మనం చాలా సైంటిఫిక్గా పోదాం, సోషియో ఎకానమీ అండ్ సైంటిఫిక్గా, తర్వాత ఏదైతే ఈ క్రిమి లేయర్ పద్ధతిలో పోవాలన్నారు, ఇది ఎవరికి లాభం అయ్యేటట్లేదు. మనం ఎవరైతే అనుకున్నామో ఆశించిన ఫలితాలు వచ్చేటలేవు. ఎందుకంటే రేపు నన్ను దళిత ఎమ్మెల్యే అంటారు కానీ రెడ్డి ఎమ్మెల్యే అన్నారు కదా, ఆ స్టిగ్మా పోతుందా నాకు? సో ఆ విధంగా ఉన్నది కాబట్టి దీనిపైన మనం పోరాటం చేయాలి. ఇది ఈ జడ్జిమెంట్ ఎవరికి లాభం అయ్యేటట్లేదు అని ఆలోచించమని చెప్పిన తప్ప మాదిగ ఓట్లు చీలిపోయినాయి. ఎందుకంటే మందకృష్ణ నాకు ఆజ్ఞ చేసిండు. అలాగే ఆయన కూడా ఒక నిండు సభలో మాట్లాడుకుంటూ పాము నాగుపాము వచ్చినా ముద్దు పెట్టుకోండి, మా మాలలు వస్తే కర్ర కొట్టి కొట్టి చంపండి అన్నాడు. సో ఆ బాధతోనే అన్నపైన నేను వాక్య చేసినా కానీ ఆయన ఎప్పుడు కూడా ఒక ఉద్యమకారుడు, మంచి ఉద్యమ నేపథ్యం ఉన్న అతను, అందరినీ అన్ని కులాలకు అండగా ఉన్నవాడు. ఎందుకంటే వైఎస్ఆర్ ఉన్న టైంలో ఎవరైతే గుండె లేమితోని బాధపడుతున్నారో, గుండె జబ్బులతోని, వారికి ఫ్రీ రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీలో చేయించిన గొప్ప వ్యక్తి. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్లకు ఎంతమందికి వారికి కూడా హక్కును సాధించిన వ్యక్తి. ఈరోజు మాదిగల కోసం పోరాడుతున్నాడు, తప్పు లేదు. కానీ ఏవైతే వారు చేసిన వాక్యంతో కొంచెం బాధ అనిపించి నేను చెప్పడం జరిగింది.
సార్, కాంగ్రెస్ పార్టీ మాదిగ వ్యతిరేకులకు ఆశ్రయంగా మారింది, మాదిగలకు వ్యతిరేకంగా ఉంటున్నారనే మందకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలకి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా మీరేం చెప్తారు?
ఇప్పుడు తప్పన్నది మా కాంగ్రెస్ ఎప్పుడు కూడా మాదిగలకు వ్యతిరేకం కాదు. నేను మొన్న కూడా ధర్నాలో రాహుల్ గాంధీ గారిని ఒక టెర్రరిస్ట్ అన్నాడు, ఒకడు నాలుక కోసేస్తే ముప్పై లక్షలు ఇస్తా అన్నాడు, ఇంకోడేమో మీ నానమ్మకు పట్టిన గతే అన్నాడు. నేను అక్కడ ఏం మాట్లాడినా ఒకసారి చూడండి. బడుగు బలహీన వర్గాలు దళితులకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. ఆ కాంగ్రెస్ పార్టీని చీల్చాలని ఏదైతే మతతత్వ పార్టీ చేస్తున్న కుట్రలతోని మనం వేరైపోతున్నాం. దయచేసి మనం అందరం కలిసి పోరాటం చేసి రాహుల్ గాంధీ గారిని మనం ప్రైమ్ మినిస్టర్గా చూసుకుంటే మనకు న్యాయం జరుగుతుంది అని ఆ ఉద్దేశంగా చెప్పిన తప్ప రా రా ఆ ఉద్దేశం ఎప్పుడు కూడా కాంగ్రెస్ మాదిగలకు వ్యతిరేకం కాదు. గతంలో కూడా ఈ యొక్క వర్గీకరణకు సపోర్ట్ చేసింది కాంగ్రెసే. ఇప్పుడు ఇంకా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చింది మొత్తం.
ఇందిరమ్మ ఇల్లు కూడా ఎక్కువ శాతం వాళ్ళకే.
కాబట్టి మీరు చూడండి ఒకసారి. సో మాదిగ సోదరులు ఎవ్వరు కూడా వారిని అవమానపరిచినట్టు కానీ వారి మనోభావాలు దెబ్బతిన్నట్టు నేను ఎక్కడ కూడా మాట్లాడలేదు.
సో అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా చైతన్యవంతమైనటువంటి విద్యను అభ్యసించి సమాజానికి బడి గుడి రెండు కూడా ప్రధానమే. గుడి బడిలో విజ్ఞానం పెరుగుతుంది, ఆ విజ్ఞానం పెరుగుతూనే గుడిలో మొత్తం అంటే ధారాళంగా మంత్రోచ్చారణలు అనేటువంటి వస్తాయి, దానివల్ల సమాజానికి ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాలపైన చేసిన విషయాలపైన వ్యాఖ్యలు చేశాను. ధార్మిక సంఘాలు అన్నెసరీగా దీన్ని ఇష్యూ చేస్తున్నాయి, అది చేయాల్సినటువంటి అవసరం లేదు. మాదిగలు కూడా నా తోబుట్టు లాంటి వాళ్ళు, నా సోదరులే, ఎవరు కూడా ఎలాంటి భావోద్వేగాలకు లోను కావాల్సినటువంటి అవసరం లేదు. నేను అందరి వాడిని, అందరికీ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి అని చెప్పి నాగరాజు తనకు సంబంధించినటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సునీల్తో కేకే ten TV Warangal.